ఇది ఒక సీక్రెట్. అందుకనే దేవుని బిడ్డలారు ఎవరు దేవుణ్ణి అడగొద్దు, తీసుకో తీసుకో అని. తీసుకో తీసుకో అని కానీ ఇదేదో రైతు బజార్ వెళ్ళి వచ్చినట్టు కాదు. దేవుడు నీకు ఎన్ని రోజులు భూమి మీద అనుమతించాడో, ఒకవేళ మూలన పడినా పర్వాలేదు, ఒకవేళ నీ ఇంటి వాళ్ళు నీకు అన్నం సరిగ్గా పెట్టకపోయినా, నిన్ను తిట్టినా నిందించినా పర్వాలేదు, అది కూడా ఒక కోర్స్. నీ పరలోకం పోవడానికి అదో ట్రైనింగ్. నీవు అనుభవించాలి. నీకు అన్నం పెట్టలేదా, నువ్వెప్పుడో ఎవరికో అన్నం పెట్టి ఉండవు, గుర్తుపెట్టుకో. ట్రైనింగ్. ఎన్ని కాలం, ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు దేవుడు నీకు భూమి మీద ఆయుష్నిచ్చాడో, ఒకవేళ మంచం మీద పడినా, కొంతమందిని చూసినప్పుడు సంవత్సరాలు సంవత్సరాలుగా పాపం మంచం మీదే ఉంటారు వాళ్ళు. అయ్యా దేవా తీసుకోనైనా, నాకు ఏదైనా ఇంజక్షన్ ఇచ్చేయనైనా అని అంటారు. ఒక ఆయన మెర్సీ కిల్లింగ్ కోసం అప్లికేషన్ పెట్టుకున్నాడు, మరణం రావట్లేదు నాకు హాస్పిటల్లో.